హాయ్ అండి, మా ఆడపడుచు వాళ్ళ అది హోమ్ టూర్ చూపిస్తున్నాను. ఆర్యమిత్ర ట్రస్ట్ బి బ్లాక్ మా వాళ్ళది. ఇది చూడండి అపార్ట్మెంట్ ఎంత పెద్దగా ఉందో. ఫిఫ్త్ ఫ్లోర్స్ ఉన్నవి. ఇక్కడ పుప్పాలగూడ అన్నట్టు. ఇక్కడ చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను. ఎంట్రీ. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడనేమో పార్క్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి చేయడానికి అన్నట్టు. ఇవంతా కూడా బి బ్లాక్లోని ఇవన్నీ కార్లు ఆపడానికి ప్లేస్ ఉంది. జస్ట్ కొంచెం ముందరికి వెళ్తే అక్కడ పెళ్ళిళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, ఫంక్షన్. మా ఆడపడుచు వాళ్ళ రెండో కొడుకు ప్రదీప్ది అండ్ గౌతమ్ చిన్న కొడుకుది ఇక్కడనే పెళ్ళిళ్ళు అయినవి. ఇదంతా గ్రౌండ్, కింద చెట్లు కూడా ఉంటాయి, పూల చెట్లు కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇగో ఇక్కడ పెళ్ళి వంటలు గింటలు అన్నీ ఇక్కడ చేసి మంచిగా రిలాక్స్గా పోతుంది. ఇవంతా చుట్టూ కూడా చెట్లు అవన్నీ ఉండవండి. చూడండి, మంచిగా పూల చెట్లు కూడా వేసిండ్రు. ఓకే, ఇక్కడ గార్డు వాళ్ళకు ఉంటుంది, చూసుకునే వాళ్ళకు. అయితే మీకు నేను వాళ్ళ ఇంటి ఎక్కడ ఉందంటే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఆ ఫిఫ్త్ ఫ్లోర్ ఏంటో నేను చూపిస్తాను. ఫిఫ్త్ ఫ్లోర్ లిఫ్ట్ అండి. ఓకే, లిఫ్ట్ కానీ ఇది చిన్నగా ఉందండి. ఇది కూడా ఫిఫ్త్ ఫ్లోర్. ఫిఫ్త్ ఫ్లోర్ నొక్కుతున్నాను. చిన్నగా ఉంది, వెళ్తుంది first. Okay, third, fourth, fifth. Okay, వచ్చేసింది. మా ఆడపడుచు నడిపాము ఉంటుంది. తనని ఇక్కడ నర్మదా అంటారు, కానీ మేమందరం సాయమ్మ అంటారు, సాయి కుమారి. ఓకే, వస్తున్నాను ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇక్కడంతా కూడా ఉంది. అది ఫ్రంట్ది, ఇక్కడ కొంచెం బ్యాక్. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. అక్కడ జాలేసిందండి. ఓకే, ఇది హాల్ అండి. ఇదంతా హాలు, బొమ్మలు గిమ్మలు డెకరేషన్స్ మంచిగా ఉంది. వినాయకుడు హాలు.
ఇక్కడ నిన్న పసుపు బొట్టుకు ఏమో అందరికీ ఇస్తుంది. ఇక్కడ దేవుని దీపం, దేవుని గుడి. తనే మా ఆడపడుచు దీపం ముట్టించింది తను రాత్రి. నేను తెల్లవారిన చూసినా కూడా అలాగే వెలుగుతుంది అన్నట్టు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది బిగ్ సైజ్, ఇది బిగ్ సైజ్ బెడ్రూమ్. ఇవన్నీ కూడా మొత్తం కబ్బోర్డ్స్, ఏసీ. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, ఇక్కడ కూర్చొని ఏదైనా రాసుకోవడానికి. ఇక్కడ బాత్రూమ్ అండి. మళ్ళీ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టిండ్రు హాల్లోనే. ఇదంతా హాల్ కదా, ఇది కిచెన్, కిచెన్ అండి. కబ్బోర్డ్స్ గిబ్బోర్డ్స్ అంతా ఎలా ఉన్నాయో చూడండి, మొత్తం ఫిట్టింగ్ కబ్బోర్డ్స్. మా అత్తకు టీ లేనిది ఉండదంట. మా ఇంటికాడ అయితే పొద్దున్నే తాగుతుండే, తెల్లార టీ కానీ అంబలి కానీ తాగుతుండే. అందుకే ఇగో తనే పెట్టుకుంటుంది, మేము ఎవరం పెట్టలేదు, పెట్టుకొని తననే పెట్టుకొని, మేము పెట్టాము. పెళ్ళి ఇది గృహప్రవేశానికని వచ్చిన మేము. ఇది బయట అండి, బాల్కనీ చూడండి. నేను తాగను. తులసి కోట. ఇక్కడ గ్రిల్లు చూడండి. ఇక్కడ కరేపాకు చెట్టు. చెట్లు మా ఆడపడుచుకు ఇష్టం, నాకెంత ఇష్టమో తనకు కూడా అంత ఇష్టం. ఇవన్నీ చెట్లు. ఇక్కడ అదే, ఇక్కడ ఇది వాష్ బేసిన్. ఇక్కడ నుంచి మనం ఇంకా హాల్లోకే వచ్చిన మళ్ళీ హాల్ నుంచి ఇంకొక బెడ్రూము. ఇది కూడా మొత్తం కబ్బోర్డ్స్ అండి, మొత్తం కబ్బోర్డ్సే. వాళ్ళు ఇది అబ్బాయిలు పెద్ద ఆయన అండ్ సంతోషు, చిన్న రెండో ఆయన ప్రదీప్, వీళ్ళిద్దరు కూడా అమెరికాలో ఉంటారు విత్ ఫ్యామిలీతో, పిల్లలతో. ఇంకా చిన్న ఆయన మాత్రం ఆస్ట్రేలియాలో ఉంటాడండి. ఇది ఇంకొక బెడ్రూము, ఇది వాష్రూమ్. కబ్బోర్డ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ మంచం ఉందండి. ఇది పెద్ద అబ్బాయి బెడ్రూము, అదేమో నడిపాయనది బెడ్రూమ్, నేను ఇంతకు ముందు చూపించినది. ఇక్కడ వాష్రూమ్ ఉందన్నట్టే. ఓకే, ఇదంతా హాల్ చూడండి. ఇది బయట, ఇది గుడి.
ఓకేనా? ఓకే, మా ఆడపడుచు హోమ్ టూర్ మీకు చూపించడం జరిగింది. తను మా నడిపాడపడుచు. తనకు ముగ్గురు మగ పిల్లలే, ఆడపిల్లలు లేరు. ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయి, ముగ్గురు కూడా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సెటిల్ అయినరు వేరే కంట్రీస్లో. ఒకరు ఆస్ట్రేలియాలో చిన్న ఆయన, మిగతా ఇద్దరేమో అమెరికాలో. ఓకే, thank you. నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.